या मेरे पास
మీరు సన్మానం చేయడానికి వస్తే అందరూ జరగడతారండి ఇప్పుడు నేను అందరూ.
चलो चलो।
లేదండి, అది అమ్మ అబిద్ బాబా ఆశీస్సులు అండి అదండి.
ఎక్కడ అబిద్ బాబా మహారాజ్ కి, అబిద్ బాబా మహారాజ్ కి, అబిద్ బాబా మహారాజ్ కి, అబిద్ బాబా మహారాజ్ కి, ఆరుళ్ళ అమ్మగారికి,
జై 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 జై.
జై
ఆరుళ్ళ అమ్మగారికి,
అమ్మో
జై
ఆరుళ్ళ అమ్మగారికి,
ఆరులమ్మలు
జై జై.
ఆరుళ్ళ ఆదిపరాశక్తికి.
బాబా खुश రఖో. పుస్తకం చాలా మన భక్తులే తీసుకుంటారు చూడండి. పండుగ జామాలేదు.
Thanks.
సరే ఫోటో
రండి మీరు
మీరు కూడా.
మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా.
అది
ఫోటో వీడియో
గురుబంధం ఎప్పుడూ విడకూడదు.
మా తృప్తి కోసం అండి.
ఎంతయ్యా దాదా పుస్తకానికి వెళ్ళాలి ఈ పుస్తకం. మా అమ్మది
నేను వెళ్తుందండి.
అమ్మ పుస్తకం, బాబా గారి పుస్తకం కూడా తీయండి చిన్న.
వస్తున్నాం వస్తున్నాం. సిగ్నల్ వస్తున్నాం, అమ్మగారి దగ్గర ఉన్నాం.
మా బాబా గారిది కూడా
ఆబిద్ బాబా వారు
ఆ,
తీయాలి,
అంటే మీతో కూర్చొని రాయాలండి అన్ని కలిసి.
చెప్పు, అమ్మగారి దగ్గర ఉన్నాం, వస్తున్నాం.
రాయాలి. నాకన్నా చిన్న నేను అందరికంటే తొలి శిష్యురాల్ని, చివరి శిష్యురాల్ని.
ఎవరు బాగా చెప్తారంటారు?
కానీ తర్వాత మనకి అమలాపురం వెళ్ళాలి చిన్న. మా అక్క
అమలాపురం.
ఫస్ట్ అక్కడే ఉండే
నసీమ, ఆవిడ
చెప్పు.
ఫస్ట్ అమలాపురాన్ని స్వామి దర్శనం చేసుకున్నాను నేను అమలాపురాన్ని.
జీవిత చరిత్ర అమలాపురం
ఆవిడ అబిద్ బాబా వారి బుక్.
తర్వాత గోకవరం కోక్స్పేట,
వాళ్ళకి తెలుసు చిన్న. తర్వాత బాబా ఎలా ఉన్నారు, ఎక్కడ తపస్సు చేశారు, ఎక్కడ చేశారు, మళ్ళీ ఉదయగిరి నుంచి అమలాపురం తీసుకొచ్చి కొన్ని సంవత్సరాలు
గోకవరం కోక్స్పేట అండి, అమలాపురం, ఉదయగిరి ఇవన్నీ సేకరించి.
గోకవరం, సుక్మా, ఛత్తీస్గఢ్ అన్ని.